అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ వేదిక పదిహేనవ భాగం. రచన కోసూరి ఉమాభారతి గారు. అసలు కారణం ఏమిటత్తా అడిగాను. ఆ సంగతికే వస్తున్న వాళ్ళ నాన్న తనకు బలవంతపు పెళ్లి చేయటానికి ఇంట్లో నిర్బంధించాడని, తన స్వేచ్ఛను హరించి మానసికంగా కూడా హింసకు గురి చేస్తున్నాడని పోలీసుకు ఫిర్యాదు చేసింది రాణి. ఇక తండ్రి నుంచి తనకు రక్షణ కావాలని పోలీస్ కమిషనర్కి అర్జీ పెట్టుకుంది. ఇంకా ముందుకు సాగి భూషణ్ గారి నుంచి ఆస్తిపాస్తులు కోరుతూ ఒక కోర్టులో కేసు వేసి తండ్రికి శిక్ష పడవలసిందే అని మరో కోర్టు కేసు వేసింది. క్షణం ఆగింది అత్త. అసలు సంగతి మరొకటి ఉందమ్మా. ఈ గొడవకు ముందు కన్నడ హీరో ఉదయచంద్రతో నిశ్చితార్థం జరిపించడానికి భూషణ్ గారు మాట ఇచ్చి పుచ్చుకున్నారని కూడా చెప్పారు అందామె మా వంక చూస్తూ. ఇంత జరిగిందా ఆశ్చర్యంగా అమ్మ. ఇదంతా టీవీలో విన్న న్యూస్ శారదా. టీవీలో డైలీ సీరియల్గా నడిపిందా రాణి మహాతల్లి. ఆమె దెబ్బకు పాపం హాస్పిటల్లో కూడా చేరారు భూషణ్ గారు. అప్పుడొచ్చాడమ్మా మన జగదీషు. మొత్తానికి ఆ తండ్రికి బిడ్డకి రాజీ కుదిర్చి ఆ రాణమ్మని వాళ్ళ ఇంటికి చేర్చాడు. జగదీష్ ఇప్పుడు ఇక్కడ ఉన్నప్పుడు ఒక తడవ వాళ్ళని పలకరించి వచ్చాను నేను, వినోదు ఇద్దరం కలిసి ముగించింది ఆమె. అసలు నమ్మలేకపోయాను. ఏమనాలో తోచక అమ్మ వంక చూశాను. ఆ కన్నడ హీరో మంచి పేరున్న కుటుంబంలోని వాడు. ఏదైనా సంబంధం ఎంత మంచిదైనా ఇష్టం లేకపోతే వద్దంటే పోయేదిగా. ఇదంతా చూస్తూ ఉంటే దేనికో కానీ అమ్మాయికి వాళ్ళ నాన్న మీద విపరీతమైన కోపం వచ్చి ఇలా ఆయన్ని శిక్షించిందేమో అనిపిస్తోంది అంది అమ్మ. ఇక నాలోనూ అదే సందేహం కలిగింది. కోపం వచ్చినప్పుడల్లా అంకుల్ వాళ్ళకు గుణపాఠం నేర్పించాలన్న ధోరణిలో రాణి వాళ్ళను బాధించడం తెలిసిన సంగతే. కానీ అసలు ఏమి జరిగి ఉంటుందోనని ఊహించలేక నిస్పృహగా అనిపించింది. అమ్మ చెప్పిన విషయాలు మనస్సులను కలిచివేస్తుంటే ఎవరి ఆలోచనల్లో వాళ్ళం అచేతనంగా ఉండిపోయాం. ఇంతలో ఫోన్ రింగ్ అయితే పక్కనే ఉన్న అమ్మ తీసింది. హలో, జగదీష్ బాబు ఎలా ఉన్నావు? అమ్మ నాన్న ఎలా ఉన్నారు అంటూ సంభాషణ కొనసాగించింది అమ్మ. చాలా మటుకు భూషణ్ అంకుల్కి వచ్చిన కష్టం గురించే సాగింది. అసలు రాణి సంగతి ఏమిటి, ఎందుకు అలా చేసిందో తెలిసిందా అని అమ్మ అడిగిన దానికి అటువంటి నుంచి జగదీష్ ఏం చెబుతున్నాడో కానీ ఇటు నుంచి అమ్మ ఊ కొడుతూ వినటం మాత్రమే తెలుస్తోంది. మరి కాసేపటికి అలాగే చంద్రకి చెప్తాను, అమ్మ వాళ్ళకి నేను రేపు ఫోన్ చేస్తానని చెప్పు అని ఫోన్ పెట్టేసింది. తన పని అయ్యాక నీకు ఫోన్ చేస్తాట నాకు చెప్పి మౌనంగా ఉండిపోయింది. రాణి విషయంగా ఏమంటున్నారు అడిగారు నాన్న. గట్టిగా ఊపిరి తీసుకుంది అమ్మ. తనకి విషయం పూర్తిగా తెలియదంట. హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాక భూషణ్ గారే ఫోన్ చేసి సమస్య వివరించి సాయం అడిగితే హుటాహుటిన బయలుదేరి వచ్చారట. ఆ సమయంలో ఆయనకి మైల్డ్ హార్ట్ అటాక్ వచ్చిందని నిర్ధారించారట డాక్టర్లు. రాణి విషయంగా కూడా సహాయం చేయమంటేనే ఆ అమ్మాయితో మాట్లాడి ఇంటికి తిరిగి వచ్చేలా మాత్రం చేయగలిగారట. రాణి నుంచి వివరాలు కనుక్కునే ప్రయత్నాలు కూడా చేయలేదట.
ఇకపోతే ఆయన పరిస్థితి కుదుటపడ్డాక మూడో రోజున తిరిగి వెళ్ళిపోయాడట. భూషణ్ గారికి ఆ సమయంలో కాస్తైనా సాయం చేయగలిగినందుకు తృప్తిగా ఉంది అన్నాడు. ముగించింది అమ్మ. ఇక మరునాడు పొద్దుటే వెళ్ళి అంకుల్ ఆంటీ వాళ్ళని చూశాం. ఇద్దరు ఎంతో నీరసంగా జబ్బుపడి లేచిన వాళ్ళలా అయ్యారు. బయటికి మామూలుగా మాట్లాడుతున్నా కోలుకోలేని దెబ్బతిన్నట్టు కనపడుతోంది. మా లండన్ పర్యటన గురించి అడిగి బాగా జరిగిందని తెలుసుకుని సంతోషపడ్డారు. వారితో కలిసి భోజనం చేశాక గానీ మమ్మల్ని తిరిగి వెళ్ళనివ్వలేదు. ఇక లండన్ నుంచి తిరిగి వచ్చిన రెండో రోజు నుంచి తలమునకలుగా పనిలో మునిగిపోయాను. ప్రతిష్టాత్మకంగా జరగనున్న ఎల్లోరా నాట్యోత్సవంలో ప్రారంభ ప్రదర్శన ఒప్పుకున్నాను. అక్కడ నృత్య ప్రదర్శన చేయాలన్నది ఎప్పటిగానో ఓ కోరిక. ఆలయ నాదాలు అనే ఒక ఊహను నృత్య రూపకంగా రచించి కథకతగ్గ నృత్యాలను కూర్చి ప్రదర్శించబోతున్నాను. ఎంత బిజీగా ఉన్నా నిత్యం అంకుల్ ఆంటీ నా మనసులో మెదులుతూనే ఉన్నారు. వారు ఎదుర్కొన్న క్లిష్ట పరిస్థితి మనసు నుంచి చెరగటం లేదు. నా పట్ల స్వచ్ఛమైన ప్రేమ వాత్సల్యాలతో మెలిగిన మనిషి, నన్ను కళాకారిణిగా ఇంతటి స్థాయికి తెచ్చిన మనిషి, అమ్మానాన్నల్ని అనుకుని ఆదుకుని మంచి జీవితాన్ని ఇచ్చిన భూషణ్ అంకుల్ అలా దెబ్బతిన్న పులిలా అయిపోవటం నన్ను విపరీతంగా బాధిస్తోంది. తీరిక దొరికినప్పుడల్లా అంకుల్ ఆంటీలతో కాసేపు గడిపి కబుర్లు చెప్పొస్తున్నాను. అప్పుడప్పుడు ఎదురుపడే రాణిని పలకరించి మాట్లాడుతూ ఉంటాను కూడా. ఇక నా ఆలయనాదాలు రూపకం పట్ల ఏకాగ్రతతో పనిచేయటం మొదలుపెట్టాను. అవకాశం దొరికిన ప్రతి ఇంటర్వ్యూలో దాని గురించి ప్రస్తావిస్తున్నాను. ఇప్పటికే సంస్కృతి టీవీ వారికి ప్రత్యేక కార్యక్రమంగా ఆలయనాదాలు ఇతివృత్తాన్ని ఒక నృత్య అంశంగా పరిచయం చేశాను. దేవాలయ ప్రాకారాలపైన అందమైన శిల్పాలు ఒకానొక పర్వదినాన అర్ధరాత్రి వేళ సజీవమూర్తులుగా మారి దైవ సన్నిధిలో నాట్యమాడి సూర్యోదయంలోగా తిరిగి వాటి స్థానాల్లో ప్రతి ప్రతిమలవుతాయన్నదే ఆలయనాదాలులోని కథావస్తువు. ఆ కథాంశాన్ని వేదిక మీద ఒక కళాఖండంగా సమర్పించాలన్నదే నా ప్రయత్నం. నెలల పాటు ఆలయనాదాలు బృందంలోని మేమంతా అమ్మ అజమాయిషీలో తర్ఫీదు ప్రాక్టీసులు సాగించాం. ఇక ప్రదర్శన సమయం రానే వచ్చింది. అమ్మా నాన్నలు మా నాట్య బృందంతో ఎల్లోరా చేరాను. మేమున్న స్థావరాల్లోనే ఎందరెందరో నృత్య కళాకారులు, సంగీత విద్వాంసులు, కవులు విడిది చేస్తున్నారు. ఉన్న రెండు రోజుల్లోనే చాలామందితో పలకరింపులు, పరిచయాలు ఏర్పడ్డాయి. వారి వారి స్థావరాల బయట అందమైన పూల మొక్కల నడుమ తివాచీలు పరుచుకుని ప్రకృతి సౌందర్యాన్ని ఆస్వాదిస్తూ వాయిద్యకారుల అభ్యాసన చేయటం మరింత బాగుంది. ప్రదర్శనలకు ఏర్పాటయ్యే వేదిక గురించిన కబుర్లు కూడా అందరిలో మరింత ఉత్సాహాన్ని నింపాయి. ప్రదర్శన రోజున కాస్త ముందుగానే వేదిక వద్ద చేరాం. అతి సుందరమైన ఎల్లోరా గుహల పరిసరాలే బ్యాక్డ్రాప్గా ఏర్పాటైన అక్కడ వేదిక కళాకారులకు, కవులకు కూడా ఒక మధురానుభూతిని అందిస్తుందంటంలో సందేహమే లేదు. అంత గొప్ప అవకాశానికి ఆ కళామ తల్లికి శతకోటి వందనాలు చెప్పుకున్నాను. మా నృత్య నాటికలోని సునిశితమైన అంశాలను అక్కడి సాంకేతిక బృందం వారి సహకారంతో నేను కోరుకున్న స్థాయిలో ప్రదర్శించాను. కళారంగంలోని అన్ని వర్గాల నుంచి నేను రచించిన తొలి నృత్య నాటికకు మంచి ప్రశంసలు దక్కాయనే చెప్పచ్చు.
ఇక ఎల్లోరా నుంచి తిరిగి రాగానే చదువుతో బిజీ అయిపోయాను. ఏమ్మా చాలా కష్టపడి చదువుతున్నావుగా, సంతోషం. ఎగ్జామ్స్ అయ్యాక వారం రోజులు అన్నిటికీ సెలవు పెట్టి విశ్రాంతి తీసుకో అన్నారు నాన్న నన్ను కాలేజీ వద్ద డ్రాప్ చేస్తూ. ఎగ్జామ్స్ అయ్యాక శుక్రవారం నుంచి సోమవారం వరకు ఎలాగూ సెలవే నాన్న, అది చాలు, సంస్కృతి పని చాలా ఉంది అంటూ కారు దిగాను. ఇక ఆదివారం నాడు భూషణ్ అంకుల్ నీరు ఆంటీల ఇరవై ఐదవ పెళ్లి రోజు సందర్భంగా వాళ్ళింట లంచ్కి వెళ్ళాం. హాల్లో మా కోసం ఎదురు చూస్తున్న వారిరువురికి శుభాకాంక్షలు తెలిపి వాళ్ల చేత పూలమాల మాలలు మార్పించి స్వీట్స్ తినిపించారు అమ్మ వాళ్ళు. నేను ఆశీర్వాదం తీసుకున్నాను. ఈ ఆదరణ ఆప్యాయతలు చాలనే చాలనే మా ఈ స్పెషల్ పెళ్లి రోజుకి మీరు మాత్రమే మా అతిథులు అన్నారు అంకుల్ నాన్నతో. అందుకే మీ అందరికీ ఇష్టమైన వంటకాలు దగ్గరుండి చేయించాను, భోంచేద్దాం పదండి అంటూ నీరు ఆంటీ డైనింగ్ వైపు నడిచింది. ఇక వడ్డన మొదలు పెడుతూ ఉండగా మాత్రం మా అందరి మనసుల్లో ఉన్న ప్రశ్నను కోటమ్మత్త అడిగేసింది. రాణి కనపడదే భూషణ్ గారు అని. వారం రోజుల క్రితం ఢిల్లీ వెళ్ళింది అనేసి వడ్డన సాగించింది ఆంటీ. నా పక్కనే ఉన్న అమ్మ ఉలిక్కి పడింది. అత్త ఇక కిమ్మనలేదు. రాణి ఢిల్లీకి వస్తుందని జగదీష్ చెప్పగా నాకు మాత్రం తెలిసిన విషయమే. అదే సమయంలో మెడికల్ క్యాంప్ నిమిత్తం తాను అజ్మీర్ వెళ్తున్నానని చెప్పిన రాణి ఢిల్లీ ప్రయాణం మానుకోనందని కూడా అన్నాడు. అందరి మౌనం నడుమ అంకుల్ కల్పించుకున్నారు. ఈ సమయంలో మా నుంచి దూరంగా ఉండటమే ధ్యేయంగా అలా ఢిల్లీ వెళ్ళిపోయింది. తన తోటివాడు జగదీష్ ఊళ్ళో ఉండడని తెలిసిన మణిగారితో సమయం గడుపుతుందట అంటూ పేలవంగా నవ్వారు అంకుల్. నీరు ఆంటీ ముఖం పక్కకు తిప్పుకుని కళ్ళు తుడుచుకుంది. వాళ్ళెంత బాధపడుతున్నారో అర్థమైనా గుండెలు పిండేసినట్టయింది. అందరూ భోంచేస్తున్నారే గాని వాతావరణం గంభీరంగా ఉంది. ఎలా తేలికపరచాలా అని క్షణం ఆలోచించాను. అంకుల్, ఆంటీ, ఈరోజు నాకు బోలెడంత సమయం ఉంది. మీకేం చేయాలనుందో చెప్పండి. ఎక్కడికన్నా వెళ్ళాలంటే నేనే మీ డ్రైవర్ని అన్నాను. పైగా నన్ను మీరు వెళ్ళమనేంతవరకు ఇక్కడే మీతోనే నా రాత్రి భోజనం కూడా నవ్వుతూ ముగించాను. అవును మరి, నువ్వు నా కూతురుతో సమానమేనని నీ చిన్నప్పుడే చెప్పానుగా కళ. సుఖంగా సంతోషంగా ఉండమ్మా అన్నారు అంకుల్. అది సరే గాని ప్రోగ్రామ్ అయి నాలుగు నెలలైనా ఎల్లోరాలో నువ్వు చేసిన ఆలయనాదాల గురించి ఇంకా వార్తలు వస్తూనే ఉన్నాయిగా. ఇందాకే ఇండియా టైమ్స్ మ్యాగజైన్లో చదివాను. చాలా గర్వంగా ఉందమ్మా అన్నారు. నాన్న కలగజేసుకున్నారు. సమయానికి గుర్తొచ్చిందో ఈ భూషణ్, సెల్వన్ గారి ఫిలిం చేసే ఆసక్తి లేదట కళకి. వాళ్ళు పంపిన స్క్రిప్ట్ కూడా అలాగే ఉంది. అదేమో నీ ద్వారా వచ్చిన అవకాశం కదా, నీతోనే మాట్లాడమన్నాను అన్నారు నాన్న విషయం గుర్తు చేస్తూ. తప్పక మాట్లాడదాం అన్నారు అంకుల్. అయినా చంద్రకళ విషయంలో ఎన్నెన్నో అవకాశాలు వాటంతట అవే నడిచి వస్తున్నాయి. మన కళని అతి త్వరలో అమెరికా పిలిపించాలని కూడా తేజస్విని గారు ఆలోచిస్తున్నారట కదా. ఏమైనా చంద్రకళ ఒక మేటి కళాకారిణి మాత్రమే కాదు, మంచి పరిణత ఉన్న యువతి. అన్ని నిర్ణయాలు స్వయంగా తీసుకోగలదు. సత్యం గర్వంగా అంకుల్. అంతా పైవాడిదే, అయినా అంతా నీ ప్రోత్సాహం వల్లే కదా భూషణ్ ఇదంతా అన్నారు నాన్న. అమెరికా విషయంగా కూడా తేజస్విని గారు పంపిన సమాచారం ఇవాళ పొద్దున్నే చూశాను. మళ్ళీ నాన్న.
ఇక భోజనం అయ్యాక ఆంటీ చేయించిన స్వీట్స్ రుచి చూస్తూ హాల్లో కూర్చున్నాం. నాన్నతో నవ్వుతూ మాట్లాడుతున్న అంకులు వంక చూశాను. నాలుగు నెలల్లో పైదేళ్ళు పదేళ్లు పైబడ్డట్టు కనపడుతున్నా కనపడుతున్నారు ఆయన. ఇది వరకులాగా హంగామాగా మాట్లాడటం, హడావిడిగా వ్యవహరించడం పూర్తిగా తగ్గిపోయింది. ఇంటి పట్టునే ఉంటున్నారు. వారి స్టూడియో వ్యవహారాలు ఇప్పుడు మరింతగా నన్ నన్నే నాన్నే చూస్తున్నారు. రాణి విషయంగా కొంతైనా మనశ్శాంతి దొరికితేనే వాళ్ళ పరిస్థితి మెరుగవుతుందని జగదీష్ కూడా అంటూ ఉంటాడు. ఇక కాసేపటికి టీ కూడా తాగి అమ్మ వాళ్ళు వెళ్ళిపోయాక నేను వెళ్ళి నీరు ఆంటీ పక్కనే కూర్చున్నాను. అన్న ప్రకారం ఈరోజంతా నేను మీతోనే ఆంటీ. చెప్పండి ఏం చేద్దాం? ఆదివారం కదా. నన్ను అడిగితే గుళ్ళో అర్చన చేయించాక కాసేపు మీకు ఇష్టమైన గీత బోధ కూడా విందాం. అటు నుంచి కాసేపు పార్కులో నడిచాక మీ పార్లర్కు వెళ్ళి ఐస్ క్రీమ్ తిందాం. ఇంటికి వచ్చి ఏదన్నా మూవీ చూద్దాం. మీకు నిద్రొస్తున్నప్పుడు నేను మా ఇంటికి వెళ్ళిపోతాను అన్నాను. నవ్వుతూ నేను చెప్పిందంతా విన్నది ఆంటీ. చూడండి ఎంత బాగా ప్లాన్ చేసిందో చంద్రకళ. మరి మీకు ఓకేనా? పక్కకు తిరిగి అంకుల్ని అడిగిందామె. ఉలుకు పలుకు లేకుండా ఆయనేమో మౌనంగా తల వంచుకుని ఏదో ఆలోచనలో ఉన్నారు. ఆయన మౌనం వేడాలని నేనే కల్పించుకున్నాను. అంకుల్ పదండి మరి, మేము రెడీ అన్నాను. తన కళ్ళజోడు తీసి కళ్ళు తుడుచుకుంటున్న ఆయన్ను చూసి ఇక భరించలేకపోయాను. లేచి వెళ్ళి ఆయనకి ఎదురుగా కింద నేల మీద కూర్చున్నాను. మిమ్మల్ని ఇంత నిస్సహాయంగా చూడలేను అంకుల్. అందరికీ కొండంత అండగా ఉండే మీరు ఇలా బలహీనపడిపోతే ఎలా చెప్పండి? నా కళ్ళల్లోనూ నీరు తిరిగింది. మీరు త్వరగా కోలుకోవాలని మేమంతా కోరుకుంటున్నాం. అందుకుగాను నేనేమి చేయగలనో చెప్పండి అని వేడుకున్నాను. ఆంటీ అందించిన టిష్యూతో కళ్ళు తుడుచుకుని పక్కున నవ్వారు. ఏం లేదు కళ, నీకు మాపై ఉన్న అభిమానంలో కొంచెమైనా మాకెన్న కన్న బిడ్డకుంటే నన్నింత దెబ్బతీసేదా? నా పరువు ప్రతిష్టలని ఇలా పనిగట్టుకుని నాశనం చేసేదా చెప్పు? నవ్వుతూనే నా వంక సూటిగా చూశారు. ఉబికి వస్తున్న కన్నీళ్లను ఆపుకుంటూ తలదించుకోవటం మినహా నా వద్ద జవాబు లేదు. ఛ, అలా తలదించుకోకమ్మా, కన్నీళ్లు తుడుచుకో. నీతో పార్కుకు వెళ్ళటానికి, ఐస్ క్రీమ్ ట్రీట్కి మేము సిద్ధమే. కానీ ముందు కాసేపు మన గార్డెన్ హౌస్లో కూర్చుని మరో కప్పు టీ తాగుతూ నీతో కొన్ని విషయాలు మాట్లాడి నేను తేలికపడ్డాక వెళదాం అంటూ పైకి లేచి అటుగా నడిచారు అంకుల్. ఇక పనివాళ్లను పంపేసి తానే మాకు టీ తీసుకుని వచ్చింది ఆంటీ. టీ కప్పందుకుని తాపీగా నా వంక చూశాడు అంకుల్. మీరు లండన్ ట్రిప్లో ఉండగా మా ఇంట జరిగిన అనర్థాల గురించి వినే ఉంటావు. నీ అంచనాలు నీకుంటాయి. అసలు జరిగింది నీకు చెప్తేనే నా గుండెలోని బాధ తగ్గి మాకు ఊరట కలగచ్చని నా ఆలోచన అన్నారు. అంకుల్ జీవితాన్ని కుదిపేసిన సంఘటనల వెనక అసలు నిజాలు, కారణాలు తెలుస్తాయని ఆతృతగానే ఉన్నాను. మీరంతా లండన్ వెళ్ళాక రాణి పెళ్లి విషయమే దృష్టి పెట్టాను. తనకు అన్ని విధాలా సరితూగే సంబంధం తెస్తానని బుజ్జగించి చెప్పినప్పుడు సంతోషంగానే ఉంది రాణి. పక్కపక్క నవ్వింది కూడా. పైగా ఏమందో తెలుసా? హీరో ఉదయచంద్రని చేసుకోవాలనుందంటే కుదురుతుందా డాడీ? నాకు వరుడుగా అతన్ని తేగలవా అని అంటూ అల్లరిగా అడిగిందమ్మా నా కూతురు అంటూ సన్నగా నవ్వారు. హీరో ఉదయచంద్ర అంటే అత్యధిక పారితోషికం అందుకుంటున్న సినీ హీరోయే కాక పేరు పరపతి ఉన్న కుటుంబంలోని వాడు.
అమెరికాలో ఇంజనీరింగ్ చదివాడు. నీకోసం తప్పక ప్రయత్నిస్తానంటూ రాణికి ఆ క్షణంలో ఇంచుమించు మాట ఇచ్చాను కూడా. కప్పు నుంచి టీ సిప్ చేశారాయన. నా వంక చూసి పేలవంగా నవ్వారు. రాణి విషయంలో ఏదీ సులభంగా సాగదు కదా తల్లి అని తర్వాత జరిగిన సంగతులు ఒకంత బాధపడుతూ ఏకరువు పెట్టసాగారు. నేను మాటిచ్చినట్టే గట్టి ప్రయత్నాలు చేస్తున్నానని తెలుసుకుని ఒకరోజు పొద్దున్నే నా వద్దకొచ్చింది రాణి. హీరో ఉదయచంద్రని వరుడుగా తెమ్మనటం ఒక జోక్ అని, తనకు జీవిత భాగస్వామి కావలసిన వాడు తన మనసుకు నచ్చినవాడు జగదీష్ మాత్రమేనని, తన వివాహం అతనితో జరిపించే ప్రయత్నం చేయమని కొండ బద్దలు కొట్టినట్టు చెప్పింది. మాట తడబడుతూ అంకుల్. అది విని ఒక్కసారిగా నా గుండె జారినట్టయింది. ఇది గ్రహించిందో ఏమో పక్కనే కూర్చున్న ఆంటీ నా భుజంపైన చేయి వేసింది. మరి ఆ తర్వాత ఏమైంది అని నా గుండె వేగంగా కొట్టుకుంది. బెరుకుగా సంశయంగా ఆయన వంక చూశాను. ఏం చేస్తాను చెప్పు, తప్పదుగా తల్లి. అందుకే సంబంధం తీసుకుని మేము ఆశగానే ఢిల్లీ వెళ్ళాం. తీరా అక్కడికి వెళ్ళాక తెలిసింది వచ్చే ఏడు నీకు జగదీష్కి నిశ్చితార్థం జరగనుందని. అయితే ఇప్పుడు అప్పుడే రాణికి ఆ విషయం తెలియటం శ్రేయస్కరం కాదని జగదీష్ అన్నదానితో మేము పూర్తిగా అంగీకరించాం. నిరాశ నిస్పృహలతో ఇల్లు చేరాం అని ఆగి ఆంటీ వంక చూశారు ఆయన. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.